జై స్వరాజ్ పార్టీ సమాజంలో వివక్ష లేని వ్యవస్థ నిర్మాణం కోసం పనిచేస్తోందని, ఈ పార్టీతో కలిసి పనిచేసేందుకు ముందుకొచ్చిన ప్రముఖ కళాకారుడు. జై స్వరాజ్ పార్టీ సమాజంలో వివక్ష లేని వ్యవస్థ నిర్మాణం కోసం పనిచేస్తోంది. ఈ పార్టీ సిద్ధాంతాలతో పాటు ఈ విషయం నాకు బాగా నచ్చింది. అందుకే నేను జై స్వరాజ్ పార్టీతో కలిసి పనిచేస్తాను. జై స్వరాజ్ పార్టీ అలాగే మా విశ్వజన కళామండలి పరస్పరం ఒకరికొకరంగా ముందుకు సాగుతామన్నారు. విశ్వ కళామండలి అధ్యక్షుడు, ప్రముఖ సినీ పాటల రచయిత మాస్టార్జీ ప్రముఖ సినీ పాటల రచయిత మాస్టార్జీ పేర్కొన్నారు. హైదరాబాద్ లోని మన్సూరాబాద్ లో ఉన్న మాస్టార్జీ ఇంటికి జై స్వరాజ్ పార్టీ అధినేత కాసాని శ్రీనివాసరావు గౌడ్, పార్టీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు గోల్కొండ రత్నం, పార్టీ జాతీయ కార్యదర్శి ఆర్ఎస్జే థామస్, ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి మాటూరి కృష్ణమోహన్ తదితరులతో కలిసి వెళ్లి మాట్లాడారు. వీరి మధ్య సుమారు 2 గంటలకు పైగా సుదీర్ఘ చర్చలు జరిగాయి. వేల సంవత్సరాల నుండి సమాజంలో అనేక కులాలు ఎదుర్కొంటున్న వివక్ష, ఆర్థిక అసమానతలు, పేదరికం, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, మారని కొన్ని వర్గాల పెత్తందారి ధోరణి, ఇక సామాన్యులకు అందని విద్య, వైద్యం, తెలంగాణ పోరాటం, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనంతర పరిణామాలు, ఇంకా చట్టాలు ఎవరికి చుట్టాలుగా ఉన్నాయి వంటి అనేక సమస్యలపై కేఎస్ఆర్ గౌడ మాస్టార్జీలు సునిశితంగా చర్చించారు. అనంతరం మాస్టార్జీ జై స్వరాజ్ పార్టీతో కలిసి పనిచేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశారు. ఆయనకు కేఎస్ఆర్ గౌడ ధన్యవాదాలు తెలిపారు.
సంబంధించినటువంటి వ్యవస్థాపకులు మిత్రులు మన ఎవరైతే Kasani Srinivas Goud గారు వారి యొక్క మిత్ర బృందంతో, పార్టీ సభ్యులతోటి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం.
Kasani Srinivas Goud.
వారికి ఉన్నటువంటి ఈ పార్టీ నిర్మాణానికి వారు ఏ సిద్ధాంతాలను పెట్టుకున్నారో అవన్నీ చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. ఏంటంటే వివక్షత లేని సమాజ నిర్మాణంలో భాగంగా ఈ పార్టీని వారు నిర్మించి ముందు నడుపుతున్నారు. మరి అటువంటి వారికి, వారి యొక్క పార్టీ సభ్యులకు, మిత్రులకు నా శుభాభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి సదాశయం కలిగినటువంటి వ్యక్తితో నేను కూడా, అంటే నాకు వీలున్నంత మేరకు నేను కలిసి పనిచేయాలనేసి నేను కూడా అనుకుంటున్నా. వాళ్ళు కూడా మన ఈ విశ్వజన కళామండలి కార్యక్రమాలకు వారు కూడా కలిసి పనిచేద్దామంటే నేను ముందుకు రావడం చాలా హర్షణీయం. కాబట్టి తప్పకుండా ఒకరికొకరు ఈ సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గుల నిర్మాణం కోసం కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను విన్నవించుకున్నాను. Thank you very much. Thank you.
Thank you sir, thank you, thank you.
జై శ్రీరామ్.
ప్రజలారా, జై స్వరాజ్ పార్టీ తన లక్ష్య సాధన కోసం, పేదలు లేని సమాజ నిర్మాణం కోసం, కులరహిత, వర్గరహిత, మతరహిత వివక్ష లేని సమాజ నిర్మాణం కోసం పుట్టి ఈ దేశంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు వివక్ష లేకుండా సర్వ సంపదలను సమానంగా అనుభవించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. దీనిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు, కుల సంఘాలు, ప్రాంత సంఘాలు, వివిధ ఆలోచనలతో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, కళాకారులు, గొప్ప గొప్ప వ్యక్తులు, సమాజం కోసం 10 మంది కోసం కూడా పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని కలవటంలో ఎజెండాగా తీసుకున్నాం. అనేక మందిని ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావుల్ని, గొప్ప వ్యక్తుల్ని జై స్వరాజ్ పార్టీ కలవటం జరిగింది. ఈరోజు జై స్వరాజ్ పార్టీ హైదరాబాద్లోని ప్రముఖ గాయకుడు, రచయిత, సామాజికవేత్త, అనేక సంఘాల్లో, అనేక పోరాటాల్లో ప్రత్యక్ష అనుభవం ఉండి సమాజం కోసం వివక్ష లేని సమాజ నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి బుద్ధిస్టు అయినటువంటి గొప్పలు పెద్దవారు మాస్టర్జీ గారిని ఈరోజు మా పార్టీ సీనియర్ నాయకులు గోల్కొండ రత్నం గారు, ఆర్ఎస్జే థామస్ గారు, అదేవిధంగా దాసు గారు, అదేవిధంగా మాటూరి కృష్ణమోహన్ గారుతో కలిసి ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి మాస్టర్ జే గారి ఇంటిని సందర్శించడం జరిగింది. వారి దగ్గర వారి ఈ 40-50 ఏళ్ళ సుదీర్ఘ అనుభవం మేము నేర్చుకోవడం జరిగింది ఒక విద్యార్థులుగా. ఎందుకంటే పెద్దల అనుభవాలు మాకు అవసరం, ఈ పార్టీ ప్రతి ఒక్కరికి అవసరం. ఈ సమాజానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మేము ఒక్కరం కూర్చొని చేసుకుంటూ ఆలోచించుకుంటూ పోతుంటే ఉన్నత సమాజ నిర్మాణం జరగదు. ఈ సమాజంలో ఉన్నటువంటి భిన్న వర్గాలు, భిన్న శక్తులు, భిన్న ఆలోచనా పరుల్ని కలుస్తూ వారి ఆలోచనలు తీసుకొని వివక్ష లేని సమాజం, పేదలు లేని సమాజం, ఒక ఉన్నతమైన సమాజం, ఒక వివక్ష అంతరం లేని సమాజం, సమ సమాజం నిర్మాణం జరగాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ మాస్టర్జీ గారి అనుభవాలు తీసుకున్నాం. వారు మాకు అనేక విషయాల్లో గైడెన్స్ ఇచ్చారు. అదేవిధంగా మేము రానున్న రోజుల్లో చేసే కార్యక్రమాల్లో మాకు ఒక గైడర్గా, ఓ సలహాదారుడుగా, ఓ పెద్దన్నగా, ఓ ఉద్యమకారుడుగా, ఓ రాజకీయవేత్తగా సూచనలు, సలహాలు ఇవ్వడానికి వారు ముందుకు వచ్చారు. వారికి మా పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ప్రజల తరఫున, భారత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై స్వరాజ్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.